Hi everyone, welcome to our channel. Friends, ఈ వీడియోలో మనం కీళ్ళ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ మనం సెకండ్ ఇంటర్ జువాలజీలో థర్డ్ యూనిట్లో ఏ సెక్షన్లో ఉన్నామన్నమాట. అంటే ఈ చాప్టర్లో మనకి కండరం, అస్థిపంజర వ్యవస్థ, అట్లాగే కీళ్ళ గురించి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫస్ట్ మనం కండరం, దాని మెకానిజం గురించి అయితే తెలుసుకుందాం. నెక్స్ట్ అస్థిపంజరం, అస్థిపంజరంలో మరలా అక్షాస్థి పంజరం, అనుబంధ అస్థిపంజరం గురించి అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు జాయింట్స్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. జాయింట్స్ అంటే ఏంటంటే మన ఎముకలు లేదా ఎముక మృదులాస్థిని సంధించే నిర్మాణం. ఇది దీన్ని ఇదొక ఇరుసులాగా మన శరీరంలో పనిచేస్తుంది. ఇంపార్టెన్స్ ఏంటంటే మనం మూమెంట్స్ చూపెట్టడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే దీంట్లో ఏమేమి రకాలు ఉన్నాయి, అట్లాగే దీని యొక్క నిర్మాణం ఏంటి, అట్లాగే కండరం యొక్క అస్థిపంజరం యొక్క అపస్థితుల గురించి కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ ఛానల్ని షేర్ చేయండి. Let's enter into the topic. కీళ్ళు రకాలు. నిర్మాణ పరంగా చూస్తే మనకి కీళ్ళు అనేవి త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. అవి తంతుయుత కీళ్ళు, ఫైబ్రస్ జాయింట్స్, అట్లాగే మృదులాస్థి కీళ్ళు, కార్టిలేజినస్ జాయింట్స్, అట్లాగే సైనోవియల్ కీళ్ళు, సైనోవియల్ జాయింట్స్. ఈ మూడు రకాలు నిర్మాణ పరంగా మనం చూసినట్లయితే ఈ మూడు రకాలుగా ఉన్నాయన్నమాట. అయితే మూమెంట్స్ని బట్టి చూసినట్లయితే మనకి కీళ్ళు అనేవి మూడు రకాలు ఉన్నాయి. అవి సినర్ధ్రోస్లు, అట్లాగే యాంఫిత్రోస్లు, డైత్రోస్లు, డయార్థ్రోస్లు. ఆర్థోస్ అంటేనే మనకి ఏంటి, జాయింట్స్ అని అర్థం. అయితే సినార్థ్రోస్లు అంటే ఏంటంటే అసలు కదలకుండా స్టాండర్డ్గా ఒక్క చోట ఉండి అవి మూమెంట్స్ చూపెట్టడానికి ఉపయోగపడతాయి. యాంఫీ ఆర్థ్రోస్ అంటే పరిమిత కదలికలు, అంటే కొంచెం లైట్గా మూమెంట్స్ని చూపెడతాయి. అసలు ఫ్రీగా మూమెంట్స్ని చూపెట్టే వాటిని డయార్థ్రోస్లు అని పిలుస్తాం మనం. ఫస్ట్ తంతుయుత కీళ్ళలో మరలా త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. సూదన రేఖలు, సిండెస్మోస్లు, అట్లాగే గోంఫాస్లు. సూదన రేఖలు అంటే మనం పుర్రె భాగం చెప్పుకునేటప్పుడు మనకి కిరీట సూదనం, అట్లాగే లా లాంబ్డాయిడ్ సూదనం అని ఇక్కడ రెండు సూదనాలు ఉన్నాయి కదా. లలాటికాస్థిని కుడ్యాస్థిని వేరు చేసేది కిరీట సూదనం. ఇది మనకి దేని కింద వస్తుందంటే సూదనం కింద వస్తుంది. ఈ లలాటికాస్థిని కుడ్యాస్థిని వేరు చేసే కిరీట సూదనం ఉంది కదా, అట్లాగే లాంబ్డాయిడ్ సూదనం, ఇవి రెండు సూదనాల కింద వస్తాయి. నెక్స్ట్ మనం చూస్తే సిండెస్మోస్లు. సిండెస్మోస్లు అంటే మనకి అంతర్జంగిక, ఇక్కడ మనకి అంతర్జంగిక బహిర్జంగిక ఉన్నాయి కదా, వీటి మధ్య ఉండే ఇక్కడ అంతరాస్థి కీళ్ళు ఉంటుంది అన్నమాట. ఈ వీటి మధ్యలో అంతరాస్థి కీళ్ళు.
ఇది మనకి సి సిండెస్మోస్లు, అంతరాస్థి త్వచం, అంతర్జంగిక బహిర్జంగిక మధ్య ఉండే అంతరాస్థి త్వచము ఈ ఈ కీలును కలిగి ఉంటుంది. అయితే ఇవి యాంఫీ ఆర్థ్రోసిస్ని చూపిస్తాయి, అంటే పరిమిత కదలికను మాత్రమే చూపిస్తాయి. అవసరమైనప్పుడు మూమెంట్స్ చూపెట్టడం, అవసరం లేనప్పుడు ఆగిపోవడం, ఇవి అన్నమాట అంతరాస్థి త్వచం. నెక్స్ట్ గోంఫాస్లు అంటే డెంట్వియోలార్ కీళ్ళలో ఉండేది. అంటే ఒక గర్తంలో మనకి పన్ను ఇమిడి ఉంటుంది కదా, మన పంటి నిర్మాణం చూస్తే గర్తం ఉంటుంది, దాంట్లో పన్ను ఉంటుంది. అట్లా గర్తంలో ఇమిడి ఉండే వాటిని గోంఫాసులు అంటారు అనమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే డా డెంటాల్వియోలార్ కీళ్ళు. నెక్స్ట్ మృదులాస్థి కీళ్ళు అనమాట. మృదులాస్థిలో మళ్ళీ సిన్కాండ్రోసిస్, సంధానం అని రెండు టైప్స్ ఉన్నాయన్నమాట. మనకి బోన్స్లో ఎపిఫైసిస్, డయాఫైసిస్ అని ఉంటాయి కదా, వీటి మధ్యలో ఎపిఫైసియల్ ఫలకం అనేది ఉంటుంది. ఇది బోన్ అనుకుంటే వీటి మధ్యలో ఎపిఫైసియల్ అని ఫలకం ఉంటుంది. ఇది అసలు కదలకుండా మనకి మూమెంట్స్ చూపెట్టడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది సిన్కాండ్రోసిస్. ఈ కీలు ఏంటంటే సినార్థ్రోసిస్, అంటే అసలు కదలని కీలు అనమాట. కదలని కీలుకి ఎగ్జాంపుల్స్ అని చెప్పి ఇవ్వచ్చు సిన్కాండ్రోసిస్. ఇది ఎక్కడ ఉంటుందంటే ఎపిఫైసిస్ డయాఫైసిస్ మధ్య ఉన్న ఎపిఫైషియల్ స్లేట్ అనమాట, దాంట్లో ఉంటుంది. ఏంటది? సిన్కాండ్రోసిస్. సంధానం అంటే ఇప్పుడు మనం శ్రోణి మేకల ఇక్కడ చూసుకున్నాం కదా, శ్రోణి మేకలలో ఇక్కడ జగన సంధానం ఉంది. జగన సంధానం ఇది ఈ సిట్టింగ్కి ఉపయోగపడుతుంది అనమాట. దీంట్లో ఉండే కీలు అనమాట. అది శ్రోణి మేకల్లో ఉండే జగన సంధానం కీలు, అది సంధానంగా మనం చెప్పుకుంటాం. సంధానం, సింఫిసిస్ సింఫిసిస్. నెక్స్ట్ సైనోవియల్ కీలు. సన్ సైనోవియల్ కీలు అంటే సైనో ఎముకల మధ్యలో మనకి సైనోవియల్ ద్రవం ఉంటుంది కదా, ఆ ద్రవం తో నిండిన కుహరంలో ఉండే కీళ్ళు అనమాట. ద్రవంతో నిండిన సైనోవియల్ కుహరం కలిగి ఉండే కీళ్ళను సైనోవియల్ కీళ్ళు అంటారనమాట. ఇవి స్వేచ్ఛగా మూమెంట్స్ని చూపిస్తాయి. ఆ స్వేచ్ఛగా మూమెంట్స్ చూపెట్టడానికి కూడా సైనోవియల్ ద్రవమే ఉపయోగపడుతుంది. కాబట్టి వీటిని డయాథ్రోస్ కీల్ అని పిలుస్తాం. నెక్స్ట్ సైనోవియల్ కీల్ యొక్క నిర్మాణం చూద్దాం. ఇక్కడ మనకి ఇచ్చారు సైనోవియల్ కీల్ యొక్క నిర్మాణం. ఇది ఎక్కువ శాతం కొల్లాజెన్ ప్రోటీన్స్తో తయారు చేయబడి ఉంటుందన్నమాట. ఇందులో రెండు పర్యాస్థికలు కలుపుతూ సాగే గుణాన్ని నిరోధించి స్థానభ్రంశం చెందకుండా ఉంచుతుందన్నమాట. ఇవి కట్టలు కట్టలుగా ఉంటాయి. కట్టలు కట్టలు కలిసి ఉండడం వల్ల అవి బంధకాలుగా ఏర్పడతాయి అన్నమాట. ఈ ఇక్కడ మనకు కనిపిస్తున్న సైనోవియల్ గుళిక లోపల ఏరియోలార్ కణజాలం ఉంటుందన్నమాట. అంటే ఈ సైనోవియల్ గుళిక లోపల ఏరియోలార్ పొరతో ఏర్పరిచి ఏర్పాటు చేయబడిన ఒక పొర ఉంటుంది. ఆ పొర మనకి ఈ సైనోవియల్ ద్రవాన్ని రిలీజ్ చేస్తుందన్నమాట. ఈ ఏరియా ఏరియోలార్ కణజాలంతో తయారు చేయబడిన పొర సైనోవియల్ ద్రావణాన్ని విడుదల చేస్తుందన్నమాట. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే సైనోవియల్ ద్రవంలో ఏమేమి ఉంటాయంటే హైలురోనిక్ ఆమ్లము, భక్షక కణాలు, ఫాగోసైట్స్ ఉంటాయి, హైలురోనిక్ యాసిడ్ ఉంటుందన్నమాట.
ఏమేమి ఉంటాయని కూడా అడుగు అడిగే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. హైలురోనిక్ ఆమ్లము, భక్షక కణాలు. ఈ సైనోవియల్ ద్రవం కీళ్ళ వద్ద కందెనలాగా పనిచేసి ఎముకల మధ్య ర్యాపిడ్ని తగ్గిస్తుంది అనమాట. అంటే ఫ్రిక్షన్ని తగ్గిస్తుంది అనమాట. ఎముకలు ఫ్రీగా మూమెంట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది సైనోవియల్ ద్రవం. ఈ సైనోవియల్ ద్రవంలో మరలా మనకి ఏముంటాయి? హైలురోనిక్ ఆమ్లము, భక్షక కణాలు. ఈ కీళ్ళు మళ్ళీ మనకి ఆరు రకాలన్నమాట. బంతిగిన్నె కీలు, మడత బందు కీలు, బొంగరపు కీలు, జారెడి కీలు, కాండైలాయిడ్ కీలు, శాడిల్ కీలు. Ball and socket joint, hinge joint, pivot joint, gliding joint, condyloid joint, saddle joint. ఇవి మనకి మీ ఫస్ట్ ఫోర్ మనకి నైన్త్ క్లాస్లోనే మనం చదువుకున్నాము. ఈ కాండైలాయిడ్ కీలు అట్లాగే శాడిల్ కీలు గురించి ఇప్పుడు చూద్దాం. బంతిగిన్నె కీలు మనకి తొడ తొంటి ఎముక శ్రోణి మేకలు ఉంటాయి కదా, వాటి మధ్య ఏర్పడుతుందన్నమాట. అట్లాగే భుజాస్థిలో అంటే కాళ్ళు దగ్గర చేతుల్లో ఇది ఉంటుంది. మడత బంతి కీలు అంటే మోచేయి మోకాల్లో, బొంగరపు కీలు అంటే శీర్షాధారం అక్షక కశేరుక మధ్య ఉండే, అంటే శీర్షధారం అంటే మనకి ఇప్పుడు వెన్నుపాము స్టార్ట్ అవుతున్నప్పుడు ఫస్ట్ ఉన్నదాన్ని మనం శీర్షధారం అని చెప్పుకున్నాం, సెకండ్ ఉన్నదాన్ని అక్షక కశేరుకం అని చెప్పుకున్నాం. అట్లాస్ యాక్సిస్ వీటి మధ్యలో ఒడాంటైల్ కీలు ఒడాంటైల్ కీలుతో ఉంటుందన్నమాట. ఇవి రెండు మనం మెడ తిరగడానికి ఉపయోగపడుతుందని ముందుగానే చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఉండే కీలు, వీటి మధ్యలో ఉండే కీలు ఏంటంటే ఈ బొంగరపు కీలు అనమాట. నెక్స్ట్ జారడి కీలు. జారడి కీలు ఎక్కడ ఉంటుందంటే అంతర మణిబంధ కీలులో ఉంటుంది. అంతర చీలమండ కీలులో అంటే మనకి కార్పలు టార్సల్స్ జాయింట్స్ ఉంటాయి కదా, వాటి మధ్యలో ఇవి ఆ జారడి కీలు ఉంటుందన్నమాట. నెక్స్ట్ కాండైలాయిడ్ కీలు అంటే మణిబంధం కన కరబాస్తి అంటే అరచేతి ఎముకలు ఉంటాయి కదా, వాటి మధ్యలో ఉంటుంది. అట్లాగే శీర్షధరంలో ఉంటుంది. ఇక్కడ శీర్షధరానికి పైన ఉంటుంది మనకి అనుకపాలాస్థినే కదా, అనుకపాలాస్థి మధ్య కూడా ఈ కీలు కాండైలాయిడ్ కీలే ఉంటుంది. అనుకపాలాస్థి మధ్యలో ఏముంటుంది? కాండైలాయిడ్ కీలు ఉంటుంది. శాడిల్ కీలు ఎక్కడ ఉంటుందంటే బొటన వేలలో, కరబాస్థిలో, అలాగే మణిబంధం మధ్యలో ఉండే కీలు అనమాట ఈ శాడిల్ కీలు. ఇవి గుర్తుపెట్టుకోవాలి, ఎట్లా ఇచ్చినా మనం చేయగలగాలి. నెక్స్ట్ కండర అప అస్థిపంజర వ్యవస్థ అపస్థితుల గురించి ఇచ్చారు. మయాస్థీనియా గ్రావిస్, మస్కులర్ డిస్ట్రోఫీ, ధనుర్వాతము, arthritis, osteoporosis, gout, rigor mortis. వీటి గురించి ఒకసారి చూద్దాం. మయాస్థీనియా గ్రావిస్ అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. మనం చెప్పుకున్నాం కదా, ఒక సంబంధిత నాడీ ప్రచోదనం మెదడుకి చేరగానే అక్కడి నుంచి కండరాలకి వెళ్ళి అక్కడ ఒక క్రియాసిగ్మాన్ని ఎస్టైల్ కోలిన్ అనేది అక్కడ నాడీ అభివాహకం అక్కడ ఒక క్రియాసిగ్మాన్ని క్రియేట్ చేస్తుంది కండరం దగ్గర. అప్పుడు మనకి కాల్షియం అయాన్స్ సార్కోప్లాస్మిక్ రెటిక్యులంలోకి రిలీజ్ అయ్యి అక్కడ నుంచి సార్కోప్లాజంలోకి రిలీజ్ అయ్యి కాల్షియం అయాన్స్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. అయితే ఎస్టైలిన్ కో కోలిన్ గ్రాహకాలు అట్లా రాకుండా కండరం దగ్గరికి రాకుండా సొంత ప్రదేహాలను అక్కడే అవి ఏర్పాటు చేసుకుంటాయి. దానివల్ల నాడీ ప్రచోదనాలు కండరాన్ని చేరవు కాబట్టి అవి సంకోచించే శక్తిని కోల్పోయి బలహీన పడిపోతాయి అన్నమాట. అసలు సంకోచాన్ని సృష్టించలేవు. ఈ వ్యాధికి అసలు చికిత్స లేదనమాట. నెక్స్ట్ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే పేరులోనే ఉంది డిస్ట్రోఫీ. ఈ డిస్ట్రోఫిన్ అండ్ డిస్ట్రోఫీ డిస్ట్రోఫిన్ అనే ప్రోటీన్ ఉత్పత్తి తగ్గించడం వల్ల కండరాలు క్షీణించిపోతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల మనకి ఈ డిసీజ్ వస్తుంది. ఇది ఒక జెనెటిక్ డిసార్డర్ అనమాట. ఇది ఇది తగ్గించడం వల్ల కండరాలు క్షీణించి క్షీణించి వాటి యొక్క ప్రభావం గమన, హృదయ, విశ్వాస, నిశ్వాసాల మీద కూడా పడుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది ఆ పేషెంట్. ఇది ఎగ్జాంపుల్ డుషెన్ని మస్కులర్ డిస్ట్రోఫీ అని ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఎక్స్ క్రోమోజోమ్పై ఉండే జన్యు లోపం వల్ల బాలురలో ఎక్కువ కనిపిస్తుందంట ఈ డిసీజ్. నెక్స్ట్ ధనుర్వాతం ఏంటంటే అంటే నియంత్రణ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా సంకోచాలను జరుపుతూనే ఉంటే దాన్ని ధనుర్వాతం అంటారు. ఇది ఎట్లా వస్తుందంటే కాల్షియం స్థాయిలు మన బాడీలో తగ్గినప్పుడు ఈ డిసీజ్ అనేది వస్తుంది. విటమిన్ డి లోపం వల్ల, ఇంకా హైపోపారాథైరాయిడిజం వల్ల కూడా ఈ ధనుర్వాతం అనేది వస్తుంది. ఆర్థరైటిస్ అంటే మనకి తెలుసు కదా, కీళ్ళలో వాపు ఆర్థరైటిస్ అంటారు. ఆస్టియోపోరోసిస్ అంటే కూడా మనకి తెలుసు, కాల్షియం కోల్పోవడం వల్ల మన ఎముకలు అవి గుల్లబారి పెలుసులుగా మారిపోతాయి. ఇది ఎక్కువ ఎక్కడ కనిపిస్తుంది అంటే స్త్రీలలో మనకి మెనోపాజ్ స్టార్ట్ అయిన తర్వాత, అంటే ముట్లు ఉడికిన తర్వాత, డేట్స్ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఈస్ట్రోజన్ హార్మోను తక్కువ రిలీజ్ అవుతుంది. అది ఆస్టియోపోరోసిస్కు దారితీస్తుంది అనమాట. నెక్స్ట్ గౌట్ అంటే ఏంటంటే కీళ్ళలో యూరిక్ ఆమ్లం స్ఫటికాల రూపంలో నిల్వ ఉండడాన్ని నిల్వ ఉండి కీళ్ళ వాపుని చూపిస్తుంది. దీన్ని గౌట్ అంటారు అనమాట. కీళ్ళలో ఏ ఏం ఆమ్లం అంటే యూరిక్ ఆమ్లం. నెక్స్ట్ రిగర్ మార్టిన్ అంటే చనిపోయిన తర్వాత మన బాడీ అంతా బిగుసుకుపోయి అసలు ఇంకా మూమెంట్స్ని ఏం చూపెట్టకుండా శాశ్వతంగా అంతే ఉండిపోతుంది కాబట్టి అది రిగర్ మార్టిన్ మార్టిన్గా కండరాలన్నీ బిగుసుకుపోతాయి. ఆ స్థితిని రిగర్ మార్టిన్ అని పిలుస్తాం. దీంతో మనకి థర్డ్ యూనిట్లో ఏ పార్ట్ అయిపోయింది. ఈ ఒక్కసారి ఈ కీవర్డ్స్ కూడా ఒకసారి చూడండి, నిదానంగా పాస్ చేసుకొని చూడండి. నెక్స్ట్ మనం థర్డ్ యూనిట్లో బి పార్ట్లోకి వెళ్తాం నెక్స్ట్ క్లాసెస్లో. ఈ క్లాసెస్లో ఏంటంటే మనకి మెథడాలజీ అట్లాగే బయాలజీ సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు క్లాసెస్ అయితే ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది కనుక దయచేసి ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. మీ సక్సెస్ సాధనలో మీకు తోడుగా మీ A C T channel. Thank you for watching.